హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మనకు ఒక ఎకరం బిట్ వచ్చింది. ఇది హైవే నుంచి మనకు మూడు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇది ఎకరం బిట్టు. కడీల నుంచి లోపల సైడ్ వస్తుంది, ఇవతల సైడ్ వస్తుంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది, ఇంకా పైపులు ఏం ఫిట్ చేయలేదు. ఇది బోర్, మొత్తం రెడ్ సాయిల్. రోడ్ ఫేస్ ఆ తాటి చెట్టు వరకు వస్తుంది. ఈ కొట్టం నుంచి స్ట్రేట్గా అవుతుంది ఇక. ఇది గోవర్ధనగిరి హైవే నుంచి మూడు కిలోమీటర్ వస్తుంది. ఇది రఘునాథ్పల్లి మండలం, జనగాం జిల్లా వస్తుంది. సాయిల్ విషయానికి వస్తే రెడ్ సాయిల్. ఇక్కడ కింద ట్రాన్స్ఫార్మర్ ఉంది చూడండి, అక్కడ వరకు వస్తుంది. సైడ్ అయితే బాగుంది, మొత్తం రెడ్ సాయిలే. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్. ఇది ఇక్కడ నుంచి మల్లంపల్లి వెళ్తుంది విలేజ్. గోవర్ధని గోవర్ధని నుంచి మల్లంపల్లి వెళ్తుంది. ఈ రోడ్డు కానుకొని ఉంటుంది. ధర విషయానికి వస్తే ముప్పై ఆరు లక్షలు చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంది.